ప్రార్థన చేసుకుందాం. ఈ సాయంకాల సమయంలో ప్రార్థన చేసుకొని మనం ఈ యొక్క కూడికను ప్రారంభించుకుందాం. దయచేసి తల ఉంచి కళ్ళు మూసుకుందాం. ప్రార్థన చెయ్యి. ప్రార్థన.
ఇది
పరిశుద్ధ తండ్రి, ఈ సాయంకాల సమయంలో నిన్ను కనపరిచి నీ వాక్యాన్ని విని లోబడి నేర్చుకుంటుండగా మీరు మాకు నేర్పించమని మా ప్రభువుని రక్షకుడు బలవంతుడైనటువంటి యేసుక్రీస్తు నడుచున్నాను తండ్రి, ఆమేన్. పాడు.
పాడు ఇంకా.
ఎవరు పాడేది?
నువ్వే.
నిత్యుడని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నిత్యుడని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల కింద ఉన్నది. నీ కుడి హస్తం హత్తుకొని ఉన్నది, నీ ఎడమ చేయి నా తల కింద ఉన్నది. నీ కౌగిలోనే నిత్యం నిలుపుమా, నీ కౌగిలిలోనే నిత్యం నిలుపుమా. నిత్యుడని సన్నిధి నిండుగాన తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నీ సన్నిధిలో కాలుచున్న రాళ్ల వలె నీ మనమును కుమ్మరించినట్లు, నీ సన్నిధిలో నా హృదయమును నిలవలేను కుమ్మరించినట్లు, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా, నీ పాదపీఠముగా నన్ను మార్చుమా. నిత్యుడని సన్నిధి నిండుగా నా తోడు, నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. నీ సముఖములో కాలుచున్న రాళ్ళ వలె నాము నీ మనసునందు నన్ను తలంచితివా, నీ మనసు నీ సముఖములో కాలుచున్న రాళ్ళవలె నీ మనసునందు నన్ను తలంచితివా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా, నీ చిత్తమే నాలో నెరవేర్చుమా. నిత్యుడా నీ సన్నిధి నిండుగాన తోడు నిత్యముంచి నన్ను నడిపించుమా, నడిపించుమా. పాడండి.
పాడతావా? జుంటె తేనె దారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను.
జుంటె తేనె దారల కన్నా యేసునామమే మధురం,
యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటి తేనె దారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బహు పూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహు పూజనీయము, నాపై దృష్టి నిలిపి జీవజల ఊటలతో ఉజ్జీవింపజేసి
ప్రకాష్ నా ఫోన్ నుంచి ప్రార్థనలో ఉన్నాను.
దీవించి జీవజల ఊటలతో ఉజ్జీవింపజేసెనే. జుంటి తేనె దారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి.
గానో ప్రేమించి
కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవితకాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించే సువాసనగా నన్ను మార్చే. యేసయ్య నామమే పరిమళ తైలము, నాలో నివసించి సువాసనగా నన్ను మార్చి, నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపజేసెనే.
ఎంతగానో ప్రేమించి
నన్నెంతగానో ప్రేమించి విజయోత్సవాలతో ఊరేగింపజేసెనే. జుంటి తేనె ధారల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను.
తేనె దారల కన్నా యేసునామమే మధురం. పాడు, నువ్వు పాడు.
ప్రకాష్ కంట చేసి అడుగమ్మే.
గంట తర్వాత చేయమను. ఎందుకు చేసిండు అడిగి ఖచ్చితంగా చేయమను. చేసి పాడు.
ఏమడిగాను చేసి తర్వాత జాగ్రత్తలు ఇది అయిపోయాక
చిరకాల స్నేహితుడా, నా హృదయాన
ఎందుకు చేసిన ఒకసారి అడుగు, కొత్త కొత్త చేయకుండా లైవ్లో ఉన్నాం మనం.
చేయడు, ఆఫ్ చేసిండు.
సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా.
మామూలుగా అడుగు, ఒక మాట అడుగు, తర్వాత చేస్తారు మా నాన్న చేస్తారని అడుగు. రోజు నీవయ్యా
చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసు నీ స్నేహం.
చెప్తా తర్వాత చేయమని.
బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసు నీ స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. కష్టాలలో కన్నీళ్ళలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసు నీ స్నేహం. కష్టాలలో కన్నీళ్ళలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసు నీ స్నేహం.
కన్నీళ్ళలో త్వరణ కలిగించు నా యేసు నీ స్నేహం, చిరకాల స్నేహం
చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం.
చూడా స్నేహం
కలువరిలో చూపిన ఆ సిలువ స్నేహం నా యేసు నీ స్నేహం. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం.
స్నేహం
కలువరిలో చూపిన ఆ సిలువ స్నేహం నా యేసు నీ స్నేహం. చిరకాల స్నేహం
స్నేహం స్నేహం
ఇది నా యేసు స్నేహం.
స్నేహం
చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా.
హృదయాన సన్నిహితుడా నీవయ్యా చిరకాల స్నేహం స్నేహం.
చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం ఈ సాయంకాల సమయంలో. ప్రార్థన.
కళ్ళు మూసుకో. పరిశుద్ధుడైన తండ్రి, సాయంకాల సమయంలో నాయన నీ వాక్యం ద్వారా ఫేస్బుక్లోను యూట్యూబ్లోను చూస్తున్నటువంటి వారితోనూ తేటగా సూటిగా మాట్లాడి సహాయం చేసి మాతో మాట్లాడమని కృప చూపించమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యము గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని చదువుకుందాం. దేవుని యొక్క వాక్యంలో నుండి గలతీలు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు 3 అధ్యాయం 16 వచనం. అబ్రహామునకు అతని సంతానమునకు వాగ్దానం చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు నీ సంతానములకును అని చెప్పక ఒక్కని గూర్చి అన్నట్టే నీ సంతానముకు అనెను. ఆ సంతానము క్రీస్తు. చదవబడినటువంటి లేఖన భాగంలో నుండి గలతీ సంఘానికి అపోస్తలుడైనటువంటి పౌలు గారు ఉత్తరం రాశారు. ఈ గలతీ సంఘంలో అపోస్తలుడైన పౌలు ఉత్తరం రాస్తూ ధర్మశాస్త్రాన్ని గురించి, తర్వాత అన్ని జనులందరూ రక్షించబడితే మరి వారు రక్షించబడినటువంటి దాని యొక్క వాగ్దానము యేసుక్రీస్తులో నెరవేరింది అనే విషయాన్ని గురించి చెబుతూ 3వ అధ్యాయంలో పౌలు గారు అనేక విషయాలను రాశారు. ఈ రాత్రి యేసు ఎవరు అనేటటువంటి అంశంలో యేసు ఎవరంటే అబ్రహాము కుమారుడు. అందుకనే దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. మత్తయి సువార్త మనం చూస్తే దేవుని యొక్క వాక్యంలో మత్తయి సువార్త మొదటి అధ్యాయము అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటంటే మొదటి వచనం, అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అబ్రహాము కుమారుడు ఏ విధంగా యేసుక్రీస్తు అబ్రహాము కుమారుడయ్యాడు? అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, ఏశావు కూడా మరి ఇస్సాకు కుమారుడే. అయినా కూడా అబ్రహాము కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, యాకోబు యొక్క సంతానం 12 గోత్రాలు. ఆ 12 గోత్రాల్లో యూదా గోత్రం ఒకటి. ఆ యూదా గోత్రంలో నుండి మరి దావీదు, దావీదు తర్వాత ఆ వంశావళిలో యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అయితే చదవనటువంటి లేఖన భాగంలో ఇక్కడ నీ సంతానమునకును నీ సంతానములకును అని చెప్పక ఒకని గూర్చి అన్నట్టే దేవుడు అబ్రహాం గారితో వాగ్దానం చేసినప్పుడు, తండ్రి అయినటువంటి దేవుడు అబ్రహాం గారితో వాగ్దానం చేసినప్పుడు ఏమన్నాడంటే నీ సంతానములకును అని చెప్పక, నీ సంతానములకు అని చెప్పలా. దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే నీ సంతానము అన్నాడు. అట్లానే పౌలు గారు ఇక్కడ గలతీ సంఘంలో రాయబడినటువంటి గలతీ సంఘానికి పత్రిక రాస్తూ 3వ అధ్యాయంలో నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్తను ముందుగా ప్రకటించెను. అబ్రహాముకు ముందుగానే దేవుడు సువార్త ప్రకటించాడు. ఏ విధంగా? నీ సంతానం అని చెప్పాడు. ఆ సంతానం ఎవరని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా తెలియజేశారు. ఆ సంతానము క్రీస్తు. యేసుక్రీస్తు గురించి తెలియజేస్తూ అబ్రహాము కుమారుడు అని తెలియజేస్తూ, అబ్రహాము కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు అని తెలియజేస్తూ ఆ సంతానం క్రీస్తు అని తెలియజేశారు. ఆదికాండం 12వ అధ్యాయంలో మనం చూస్తే అక్కడ రాయబడినటువంటి లేఖన భాగంలో మొదటి వచనంలో ఏమని రాయబడిందంటే, ఆదికాండం 12వ అధ్యాయం, ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం ఏమని రాయబడిందంటే, ఇక్కడ దేవుని యొక్క వాక్యములో దేవుడు అబ్రహాము గారిని ఆశీర్వదిస్తూ ఏమన్నాడంటే, నీ యందు ఆశీర్వదింపబడిన అబ్రహాముతో చెప్పగా, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను శపించిన వారి, నిన్ను దూషించిన వారిని దూషిస్తాను. ఇక్కడ రాయబడిన వాక్య భాగం ఏంటంటే, నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించిన వారిని శపించెదను, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, నీ యందు భూమి మీద ఉన్న సమస్త వంశములు ఆశీర్వదించబడతాయని అబ్రహాముతో తండ్రి అయిన దేవుడు వాగ్దానం చేశాడు. ఏ విధంగా నీ యందు ఆశీర్వదించబడతాయి సమస్త వంశములు? ఈరోజు సమస్త వంశాలు కూడా, సమస్త వంశాలు, సమస్త గోత్రాలు, ఆయా రకాల భాషలు మాట్లాడే వాళ్ళందరూ ఆయా కులాలు, ఆయా జాతులో నుండి ప్రభువైన యేసుక్రీస్తు దేవుడని సొంత రక్షకుగా అంగీకరించి రక్షించబడుతున్నారు. ఆ విధంగా ప్రభువైన యేసుక్రీస్తులో వారు రక్షించబడ్డారు కాబట్టి యేసుక్రీస్తులో వాగ్దానం నెరవేర్చబడింది. యేసుక్రీస్తులో తండ్రి అయిన దేవుడు అబ్రహాం గారు చేసిన వాగ్దానము యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. నీ యందు అన్నారన్నమాట. అట్లాగే మనం దేవుని యొక్క వాక్యంలో చూస్తే ఇక్కడ వాక్య భాగంలో రాయబడినటువంటి మరొక విషయాన్ని మనం గమనిద్దాం. లేఖనంలో నుండి గమనిస్తే దేవుని యొక్క వాక్య భాగంలో మనం చూస్తే ఆది కాండంలో దేవుడు వాగ్దానం చేశాడు. ఆది కాండంలో దేవుడు వాగ్దానం చేస్తూ ఏమని మాట్లాడాడు? నీ యందు నీ సంతానము, నీ యందు నీ సంతానాన్ని నేను ఆశీర్వదిస్తాను అని దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడి ఉంది. అట్లానే మనం గలతీ రాసిన పత్రికలో కూడా దేవుని యొక్క వాక్యంలో ఏమని రాయబడింది? నీ సంతానము. ఆ సంతానం ఎవరని పౌలు గారు తెలియజేశారంటే యేసుక్రీస్తుయే ఆ సంతానము అని పౌలు గారు స్పష్టంగా తన యొక్క వాక్య భాగంలో తెలియజేశారు. గలతీ రాసిన పత్రికలో మనం చదువుకున్నటువంటి లేఖన భాగాల్లో నీ యందు. అబ్రహాం గారికి దేవుడు చేసిన వాగ్దానం ఏమని రాయబడింది? నీ సంతానములకును అని చెప్పక ఒకని గురించి అన్నట్టు, నీ సంతానములకును అంటే అనేకులను గూర్చి అన్నట్టు. ఇక్కడ వాక్యంలో రాయబడింది నీ సంతానములకును అంటే అనేకుల గురించి అన్నట్టు. అట్లా అనకుండా ఏమన్నాడంటే నీ సంతానమునకును, నీ సంతానమునకును అన్నాడు అన్నమాట. నీ సంతానం అంటే గ్రీకు భాషలో ఒక్కడే అని రాయబడింది. ఇంగ్లీష్ భాషలో కూడా వన్, ఒక్కడ గురించి అన్నట్టు రాయబడింది. ఆ ఒక్కడు ఎవరయ్యా అంటే ఆ సంతానము క్రీస్తు. ఆ సంతానం ఎవరో కాదు క్రీస్తు అని తెలియజేశాడు. ఈనాడు అనేక వంశాల వారు, ఆయా భాషలు మాట్లాడేవాళ్ళు, ఆయా జాతుల వారు కూడా ప్రభువైన యేసుక్రీస్తు రక్షకుడు, దేవుడు అని అంగీకరిస్తూ ఉన్నారు. అదే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటన గ్రంథంలో కూడా తెలియజేశారన్నమాట. ఆయా భాషలు మాట్లాడేవాళ్ళు వాళ్ళందరూ కూడా గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ పాపాలు ఉతుక్కొని వాళ్ళు తెలుపు చేసుకున్నారు. ఆయా భాషలు మాట్లాడే వాళ్ళందరూ కూడా దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడుగా వారు అంగీకరిస్తారు అని దేవుని యొక్క వాక్యంలో కూడా వ్రాయబడి ఉంది. ఈనాడు చూడండి, అనేకులు ఆయా జాతుల వారు, ఆయా భాషలు మాట్లాడేటటువంటి వారు, ఆయా కులాల నుంచి వచ్చినటువంటి వారు అనేకులు ఈరోజు యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరిస్తున్నారు. అందుకనే దేవుడు అబ్రహాం గారితో ముందే చెప్పాడు, నీ యందు అన్ని జనులందరూ ఆశీర్వదింపబడుదురు అని అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. 3వ అధ్యాయము 8వ వచనంలో. మరి అబ్రహాం గారికి నీ యందు అంటే అబ్రహాము సంతానంలో ఎలాగూ అన్ని జనులందరూ ఆశీర్వదింపబడతారు? అబ్రహాము సంతానం అంటే తర్వాత కాలంలో వాళ్ళు యూదులు కదా. మరి యూదుల్లో నుండి అన్ని జనులందరూ ఎలా ఆశీర్వదించబడతారు? అలాగా అన్ని జనులందరూ కూడా యూదులు ద్వారా ఆశీర్వదించబడటం కాదు. యేసుక్రీస్తు ద్వారా అన్ని జనులందరూ కూడా రక్షించబడతారు. అన్ని జనులందరూ కూడా ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకుంటారు నూతన నిబంధన ప్రకారం. ఆశీర్వాదం అంటే పాత నిబంధన ప్రకారం ఆశీర్వాదం కాదు, నూతన నిబంధన ప్రకారం యేసుక్రీస్తుని అంగీకరించి వాళ్ళు రక్షించబడతారు. ఇది ఆశీర్వాదము. గ్రీకులో కూడా ఏమని రాయబడింది? ఒక్కడే.
అని వ్రాయబడింది. నీ సంతానమునకు ను అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే ఒక్కడికి. ఈనాడు అనేకులు యేసుక్రీస్తు సొంత రక్షకుడు అని అంగీకరిస్తూ ఉన్నారు. అలాగూ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు అబ్రహాం యొక్క కుమారుడు ఆయన. అందుకనే శాస్త్రుల పరిచయలతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడుతూ, మరి నేను అబ్రహాం పుట్టక ముందువే ఉన్నవాడును అని అంటే నీకు నిండా మరి ఇంత వయసు కూడా లేదు, నువ్వెట్ట అబ్రహాం కంటే ముందున్నవాడు అని అంటారన్నమాట అక్కడ యూదులతో వచ్చినటువంటి వాదనలో. కనుక ఈనాడు అన్ని జనులందరూ ఆయా భాషలు మాట్లాడేవాళ్ళు, ఆయా దేశాల వాళ్ళు, ఆయా కులాల వాళ్ళు, ఉపకులాల వాళ్ళు, ఆయా జాతుల వారు, మరి లిపి ఉన్నవాళ్ళు, లిపి లేని వాళ్ళు అందరూ యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరిస్తున్నారు. ఈరోజు ఈ సువార్త అనేటటువంటి ఈ యొక్క ప్రకాశము అనేకులను కూడా వెలిగిస్తూ ఉంది. అబ్రహామునకు సువార్త ముందుగా ప్రకటించెను. తండ్రి అయినటువంటి దేవుడు వాగ్దానం చేసినప్పుడు ఆ వాగ్దానంలోనే యేసుక్రీస్తు ప్రభు భవిష్యత్తులో రాబోతున్నాడు, ఆయన శరీరధారిగా వస్తాడు, ఆయన శరీరం రక్తం కారుస్తాడు, సమాధి చేయబడతాడు, ఆయన తిరిగి లేగిస్తాడు. అలాగా ఆయన తిరిగి లేచిన తర్వాత అన్ని జనులందరూ కూడా యేసుక్రీస్తుని అంగీకరిస్తారు. అది నీ సంతానంలో నుండే జరుగుతూ ఉంది, నీ యందు నీ సంతానంలో జరిగిద్ది అని ముందుగానే సువార్త ప్రకటించబడింది. విశ్వాసం ద్వారా వాళ్ళు రక్షించబడ్డారు. వాళ్ళు ప్రభువైన యేసుక్రీస్తు వస్తారని వాళ్ళు అంగీకరించారు విశ్వాసం ద్వారా. ఈనాడు వాక్యం అనేటటువంటి ప్రత్యక్షత మనకుంది. ఆ వాక్య ప్రత్యక్షతలో మనం యేసుక్రీస్తు సొంత రక్షకుడు అంగీకరిస్తున్నాము. అంతేగాని వేరే ప్రత్యక్షతలు ఈరోజు మనకు లేవు. వాక్యమే ప్రత్యక్షత. ప్రత్యక్షత అంటే తెలియజేయబట్టాన్ని ప్రత్యక్షత అంటారు. ఈ వాక్యము ఈరోజు గ్రంథస్థం చేయబడినటువంటి పరిశుద్ధ గ్రంథం మన చేతిలో ఉంది. కనుక ఈ వాక్యమే ద్వారానే మనం యేసు ప్రభు గురించి తెలుసుకోవచ్చు. అందుకని యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నారు? లేఖనాలలో నన్ను గురించి సాక్ష్యం చెప్తా ఉన్నాయి, లేఖనాలు మీరు వెతకండి, లేఖనాలు నిత్య జీవం ఉందని యేసుక్రీస్తు ప్రభు వారు స్పష్టంగా చెప్పారు. కనుక పరిశుద్ధాత్మ దేవుడు మనం రాయించినటువంటి ఈ యొక్క వాక్యంలోనే మనకు సత్యాలు అనేవి తెలియజేయబడ్డాయి. కనుక ఎవరు ఈ సంతానము? క్రీస్తు, రాబోయేటటువంటి ఈ క్రీస్తే మరి అబ్రహాము కుమారుడు, దావీదు కుమారుడు అయినటువంటి యేసుక్రీస్తు. ఆనాడు ఉన్నట్టు అబ్రహాము వంశంలో నుండి వచ్చినటువంటి వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు అని గలతీ రాసిన పత్రికలో పరిశుద్ధాత్మ దేవుడు అపోస్తలుడైన పౌలు గారి ద్వారా తెలియజేశారు. ఇక్కడ ధర్మశాస్త్రం గురించి అనేక విషయాలు ఈ యొక్క మూడో అధ్యాయంలో వ్రాయబడ్డాయి. కనుక యేసుక్రీస్తు ఎవరంటే అబ్రహాము కుమారుడు.
ఆనాడు అన్యజనుడైనటువంటి అబ్రహామును ప్రభు పిలిచి ప్రేమించి వాగ్దానం చేసి అలాగున ఆ యొక్క అబ్రహాం యొక్క సంతానంలో నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి శరీరానికి లోకానికి వచ్చి తాను 30 సంవత్సరాలు జీవించి సిలువేయబడి రక్తం కాచి మరణించి సమాధి చేయబడి పునరుద్ధానుడై మరలా ఆరోహణమయ్యారు. కనుక అబ్రహాము కుమారుడైనటువంటి యేసుక్రీస్తులో నీ సంతానము అన్నట్టు ఆ ఒక్కడైనటువంటి యేసుక్రీస్తు ఆ సంతానం క్రీస్తు కనుక ఆ క్రీస్తును మనం ఈరోజు సొంత రక్షకుడిగా అంగీకరించి ఆత్మ సంబంధమైనటువంటి ఆశీర్వాదాన్ని యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకోవాలి. పాత నిబంధన ప్రకారం ఆశీర్వాదాలు భూలోక సంబంధమైనవి, కొత్త నిబంధన ప్రకారం ఆశీర్వాదాలు పర సంబంధమైనవి అనే సత్యాన్ని మనం గ్రహించి, కనుక ఎవరు యేసుక్రీస్తు ప్రభు అబ్రహాము కుమారుడు. ఆయన అబ్రహాము కుమారుడుగా ఈ లోకంలో ఉన్నారు. యేసుక్రీస్తు ఎవరు అంటే ఆయన గురించి చాలా విషయాలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉన్నాయి. గడిచినటువంటి వర్తమానంలో యేసు ఎవరు అనేటువంటి విషయాన్ని అనేక రకాలుగా అనేక వాక్యపు వెలుగులో అనేక కోణాల్లో తెలియజేయడం జరిగింది. కనుక ఈ రాత్రి ఇటు సత్యాన్ని మనం గ్రహించాలి. గలతీ రాసిన పత్రికలో కూడా పౌలు గారు ఇదే విషయాన్ని నొక్కి మరి ఆ యొక్క సంఘానికి తెలియజేశారు. ధర్మశాస్త్రము యేసుక్రీస్తులో నెరవేర్చబడింది. విశ్వాసం గల అబ్రహాముతో కూడా ఆశీర్వదించబడతారు. విశ్వాస సంబంధులే అబ్రహాము పిల్లలు. ఆ యొక్క విశ్వాస సంబంధులే అబ్రహాం పిల్లలు, అబ్రహాం పిల్లలే యేసుక్రీస్తు ద్వారా ఆశీర్వదించబడతారనే సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు పౌలు గారి ద్వారా మనకు తెలియజేశారు. కనుక ఈ రాత్రి అటు సత్యాన్ని మనం గ్రహించి ఆయన యొక్క మాటలు మన అంతరంగంలో ఉంచుకొని ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు జీవిస్తూ రాబోతున్నటువంటి రాజుల రాజు ప్రభులు ప్రభు పరిశుద్ధులైనటువంటి యేసుక్రీస్తు రాకడకు మనం సిద్ధపడదాం. ఈ రాత్రి ప్రభు ఇటు మాటలు దీవించి ఆశ్రయించి మన వెనుకల్లో భద్రపరచును గాక. ఆమేన్. దయామయుడా, విన్న మాటలు అంతరంలో భద్రపరచండి. మీ మహిమార్థం వాడబడి కృప దయచేయండి. ఈ సన్నిధి సాహసం మాతో నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాను అద్వితీయుడు తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభు కృప, పరిశుద్ధాత్మను మన బలపరిచి స్థిరపరిచి ఆయన కొరకు జీవించి ఆయన రాకడ సిద్ధపరుటకు ప్రభు తన కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. మన ప్రభువుడు రక్షకుడు పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి యేసుక్రీస్తు శక్తిగల నామములో అందరికీ ప్రభు పేరట వందనాలు. ఇటు మాటలు ప్రభు దీవించి ఆశ్రయించి మన వెనుకలో భద్రపరచును గాక. ఆమేన్. కూర అయిపోయిందా?
గనుక.